అమ్మా నీ పాదం ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదం ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. బ్రహ్మాదులు పూజించిన బ్రాహ్మణి నీ పాదం, రమావాణి సేవించిన రమ్యమైన పాదం, కైలాసగిరియందు కదలాడే పాదం, అలమేలు నిలయాన్ని అలరించే పాదము. బ్రహ్మాదులు పూజించిన బ్రాహ్మణి నీ పాదం, రమావాణి సేవించిన రమ్యమైన పాదం, కైలాసగిరియందు కదలాడే పాదము, అలమేలు నిలయాన్ని అలరించే పాదము. అమ్మా నీ పాదం ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అది తెలిసిన వారిదే జన్మధన్యము. వేదన పొందిన జీవుల దరి చేర్చే పాదము, చీకటి బ్రతుకున వెలుగులు విరజిమ్మే పాదము, భవబంధములను బాపే బంగారు పాదం, అనురాగ పాశముతో బంధించే పాదము. వేదన పొందిన జీవుల దరి చేర్చే పాదము, చీకటి బ్రతుకున వెలుగులు విరజిమ్మే పాదము, భవబంధములను బాపే బంగారు పాదం, అనురాగ పాశముతో బంధించే పాదము. అమ్మా నీ పాదం ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అది తెలిసిన వారిదే జన్మధన్యము. వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదము, శివతాండవ జతిగతులను నర్తించే పాదము, యోగేంద్రుల జపతపముల ధ్యానమే నీ పాదం, భక్తజనుల అర్చనలతో శోభిల్లే పాదము. వేదశాస్త్ర పురాణాలు వివరించే పాదం, శివతాండవ జతిగతులను నర్తించే పాదము, యోగేంద్రుల జపతపముల ధ్యానమే నీ పాదం, భక్తజనుల అర్చనలతో శోభిల్లే పాదము.
అమ్మా నీ పాదం ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. లోబిని త్యాగిని చేసే లోకమాత పాదము, మూడుని జ్ఞానిగా మార్చే ముచ్చటైన పాదము, అజ్ఞాన తిమిరమును తొలగించే పాదం, సుజ్ఞాన దీపమును వెలిగించే పాదము. లోబిని త్యాగిని చేసే లోకమాత పాదము, మూడిని జ్ఞానిగా మార్చే ముచ్చటైన పాదము, అజ్ఞాన తిమిరమును తొలగించే పాదం, సుజ్ఞాన దీపమును వెలిగించే పాదము. అమ్మా నీ పాదం ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. కోటి జన్మ పుణ్యఫలం కోమలిని పాదం, అల్ప తపస్సులకు అది అందరాని పాదము, వశిన్యాది దేవతలు వర్ణించిన పాదం, హయగ్రీవ భగవానులు అర్చించిన పాదము. కోటి జన్మ పుణ్యఫలం కోమలిని పాదం, అల్ప తపస్సులకు అది అందరాని పాదము, వశిన్యాది దేవతలు వర్ణించిన పాదం, హయగ్రీవ భగవానులు అర్చించిన పాదము. అమ్మా నీ పాదం ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. నా జీవన గమ్యం నా భాగ్యం నీ పాదం, నా గానం నా ప్రాణం సర్వం నీ పాదము, చివరకు నే చేరేది శ్రీమాతా పాదము, శరణన్న వారికి శరణమే నీ పాదము. నా జీవన గమ్యం నా భాగ్యము నీ పాదం, నా గానం నా ప్రాణం సర్వము నీ పాదము, చివరకు నే చేరేది శ్రీమాత పాదము, శరణన్న వారికి శరణమే నీ పాదము. అమ్మా నీ పాదం ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అమ్మా నీ పాదం ఆనంద నిలయము, అది తెలిసిన వారిదే జన్మధన్యము. అది తెలిసిన వారిదే జన్మధన్యము.